అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూన్ 22వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి ఈరోజైతే మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఆ మార్పులు ఏమిటి, రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీరికి రేపటి రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చండి. అనుకూలమైనటువంటి రోజు అనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేసేటటువంటి ఏ పనిలోనైనా కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలంతో పాటు మరికొంత మీరు లాభాన్ని కూడా గడిస్తారు. అలాగే ఎదుటివారికి కష్టం వస్తే మీ కష్టంగా భావించేటటువంటి గొప్ప మనస్కులు మీరు కాబట్టి రేపటి రోజున మీ కష్టానికి మంచి ప్రతిఫలం అయితే భగవంతుడు ఇస్తున్నాడనే చెప్పుకోవచ్చు. అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనికి కూడా మీ శక్తికి మించి ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు తప్పకుండా అందివ్వబోతున్నాడు. చాలా మంచి గుణగణాలు కలిగినటువంటి రాశి వ్యక్తులు ఈ రాశి వాళ్ళు. అలాగే వీరి మనస్థితి కూడా చాలా గొప్పదండి. మంచి హృదయులు, అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. సహాయం చేసి వీరు లేనిపోని తలనొప్పులను కూడా కొని తెచ్చుకున్నటువంటి వ్యవహారాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే కొంతమందికి అవసరమైన వారికి సహాయం చేయవచ్చు, తప్పులేదు. కానీ నిజంగా వారికి అవసరమా కాదా అనేది కూడా తెలుసుకోకుండా వీరికి ఉన్నటువంటి ఉదారతనంతో అందరికీ కూడా మన అనుకొని చెప్పి సహాయం చేసి ఈరోజు ఏమీ లేనటువంటి దీనస్థితిలో ఉన్నవారు కూడా ఈ రాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీరిని ఎవరూ కూడా తక్కువ అంచనా అయితే వేయకూడదండి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈరోజు పోయిందని చెప్పి కృంగిపోరు, రేపు వస్తుందని చెప్పి ఆనందపడిపోరు. కాబట్టి దేనికైనా మేము సిద్ధం అన్నట్లుగా ఈ రాశి వాళ్ళు అన్ని వేళలా కూడా కష్టానికి కానీ సుఖానికి కానీ ఒకే మనసుగా ఒకే ప్రవర్తనా విధానంతో ఉంటారు. కాకపోతే వీరిలో ఉండేటటువంటి బలహీనతలు ఏమిటి అంటే వీరికి అతి కోపం ఎక్కువగా వస్తుంది. ఆ కోపానికి కూడా ఏంటంటే ఉగ్ర నరసింహ అవతారం ఎత్తినట్లుగా ఒక విపరీతమైనటువంటి కోపాన్ని వీరు కలిగి ఉంటారు. ఆ కోపం వల్ల ఏంటంటే వీరు ఏం చేస్తున్నారనేది ఆ సమయంలో మర్చిపోతారు. కాబట్టి ఆ కోపాన్ని కనుక కొంచెం తగ్గించుకున్నట్లయితే మీ అంత మంచి మనస్కులు ఇక ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా ఉండరనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తులకు సహాయం చేసి మీరు ఏమైపోయినా పర్వాలేదని అని చెప్పి అనుకోవడం మంచితనమే కానీ ఒకంతు మూర్ఖత్వం అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనల్ని ఏదైనా ఒక సహాయాన్ని అడగడానికి వస్తారు, వాస్తవంగా వస్తారు. కానీ ఏంటంటే ఆ సహాయాన్ని పొందిన తర్వాత వారి ప్రవర్తన అలాగే వారు అనేది పూర్తిగా మర్చిపోయి మారిపోతారనమాట. నువ్వేంటి, నువ్వా చేసింది, నువ్వు చేస్తే మేము ఇలా ఉన్నామా అన్నట్లుగా వారు రివర్స్ అయిపోతూ ఉంటారు. కాబట్టి సహాయానికి చేసినటువంటి విలువ కూడా మర్చిపోయేటటువంటి వ్యక్తులకు మీరు సహాయం చేయనవసరం లేదు. జస్ట్ ఏంటంటే అటువంటి వ్యక్తులు ఎవరనేది తెలుసుకుంటే చాలు. కాబట్టి కొంచెం ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి.
ఇక ఈ రాశి వారి గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం 8106914282 గురుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. మరి ఇప్పుడు ఈ యొక్క రాశి వారి గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. రేపటి రోజున మీకు మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చండి. సాయంత్రం లోపు మీ యొక్క మనస్థితి అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా కూడా రేపటి రోజున మీకు జరగాలంటే మీరు తప్పకుండా చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఉంది. అది కూడా చేయాలి. మనకి ఏదైనా ఒక అనుకూలమైనటువంటి రోజు ముందుగానే తెలిసిందనుకోండి, రేపు పలానా రోజు మనకు బాగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి మనకు అనిపించింది, లేదా ఎవరి ద్వారా అయినా తెలిసింది, ఇటువంటి విషయాల్లో కొంచెం మీరు తెలుసుకున్న తర్వాత ఏం చేయాలంటే తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందాలి. దైవానుగ్రహం పొందిన తర్వాత మీపై ఉన్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దానికి మనం చేయవలసినటువంటి పని అంటూ పెద్ద పెద్ద పరిహారాలు ఏం కాదండి. ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించి, రేపటి రోజున ఎలాగో ఆదివారం కాబట్టి ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసుకొని అర్ఘ్యప్రియుడైనటువంటి సూర్యుడికి చక్కగా అర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. తరువాత మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని సూర్యభగవానుడికి చెప్పుకోండి. ఇంట్లో చక్కగా దీపం వెలిగించి దీపంలో ఒక యాలుకను కానీ లవంగాన్ని కానీ వేసి ఉంచండి. మీ మనసులో ఏదైనా కానీ, అంటే మీకు జరగడం లేదనేటటువంటి కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, భగవంతుడి దగ్గర చెప్పుకొని ఆ సంకల్పాన్ని నెరవేర్చమని చెప్పి మనసారా వేడుకోండి. అలాగే అదేవిధంగా సాయం సంధ్యా సమయంలో కూడా చక్కగా స్నానం ఆచరించి దీపాన్ని వెలిగించుకోండి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మీపై ఉన్నటువంటి విపరీతమైనటువంటి నరదృష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి, లేదంటే ఎర్ర నీటితో దిష్టి తీసేసుకోండి ఆదివారం కాబట్టి. కాబట్టి ఇటువంటివి చేయడం వల్ల మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి శక్తులు ఉంటాయో అవి తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయి. భగవంతుడి యొక్క ఆరాధన మీకు ఎంతో మేలు జరుగుతుందా చేస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారిని సందర్శించుకొని రండి. అలాగే భగవంతుని వేడుకోండి. నరఘోష, నరయేడుపులు ఇవేవి కూడా మా మీద పడకుండా చూడండి స్వామి అని చెప్పి స్వామికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని కూడా అడగడం ఇవన్నీ కూడా చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద దైవానుగ్రహం అనేది పదింతలు ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా నిండుంటుందో వారిని ఏ నరదృష్టి కానీ, ఏ నరఘోష కానీ, లేదంటే ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగాలు చేయాలనుకున్నా కానీ, లేదంటే మన మీద ఏదైనా కానీ చెడును ప్రయోగించాలనుకున్నా కానీ అవన్నీ కూడా రివర్స్ అయ్యి వాళ్ళకి తగులుతాయి. ఇక గతంతో పోల్చుకుంటే మంచి విషయాలను, మంచి అనుభవాలను కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇంకా రేపు మీకు ఉద్యోగపరంగా కానీ, లేదంటే వ్యాపారపరంగా కానీ, ఆర్థిక పరమైనటువంటి అన్ని విషయాల్లో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక మీ మీ పనుల్లో మీరు చాలా బిజీగా ఉన్నప్పటికీ ఆదివారం కాబట్టి కుటుంబ సభ్యులతో చక్కగా కాసేపు కూర్చొని సమయాన్ని కేటాయించడానికి ఇష్టపడతారు. అలాగే స్నేహితులతో కాసేపు సరదాగా బయటకు వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే పిల్లలతో గడుపుతారు. రేపటి రోజున ఆధ్యాత్మిక పరంగా మీ మనసును చక్కగా మళ్లించుకోవడానికి యోగా చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నిద్ర లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి చక్కగా చెప్పాం కదా, శివాలయం అయితే శివాలయం, లేదంటే ఏది అందుబాటులో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళి స్వామిని సందర్శించుకొని చక్కగా రేపటి రోజున మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. అలాగే ఎవరైతే ప్రయాణాలకు చాలా రోజుల నుండి దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన వారు, ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడుతూ ఉన్న వాళ్ళకు కూడా ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే అవసరానికి కూడా ధనం సరిపడా రేపటి రోజున మీకు ఉంటుందండి. మీ చేతి నిండా కూడా ధనపరంగా అయితే ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. చాలా ఆనందంగా పీస్ఫుల్గా రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే రేపటి రోజున మీరు మరొక శుభవార్తను కూడా వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి మీకు అన్నింటా కూడా అంటే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా సమస్య మీద సమస్య పలకరిస్తూ ఉన్నప్పుడు మీ మనసు అనేది విహలం చెందుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకేముందిలే, ఇది అవ్వదు, దాని గురించి అసలు ఇంకా ఆలోచించడం కూడా వేస్ట్ అని అనుకుంటారు కదా. అటువంటి ఒక విషయంలో దైవానుగ్రహం వలన ఒక మంచి మిరాకిల్ అయితే జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే అలాగే కాకుండా రేపటి రోజున మీరు ఆ శుభవార్త విన్న తర్వాత మీ ఇంటిలో పాది కూడా చాలా సంతోషిస్తారు. మరి ఆ శుభవార్త దేనికి సంబంధించింది అనేది అలా అని చెప్పుకోలేం. కానీ మీరు ఏదైతే రంగాల్లో ఉన్నవారో, ఎవరైతే మీ కోరిక బలంగా కోరుకొని చాలా రోజుల నుండి ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూడా రేపటి రోజున మీరు మంచి లాభాలను అలాగే మంచి శుభవార్తలను వింటారని చెప్పుకోవాలి. అలాగే వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది వ్యక్తులను నమ్మడం వల్ల మోసపోయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అది కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు. ఏదైనా కానీ మీ మనసులో ఉన్నటువంటి విషయాలు వారితో చెప్పుకోవడం కానీ, లేదంటే వారు ఏదన్నా మీ గురించి తెలిసి మిమ్మల్ని ఏదైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఇటువంటి సందర్భాలు రేపటి రోజున మీకు కాస్త ఒత్తిడికి గురి చేస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాల్లో కూడా మీ సంకల్పం, అంకితభావం, అలాగే మీ ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. అలాగే మీ వ్యాపారంలో కూడా మీరు చక్కగా ముందుకు సాగుతారు. ఇక విద్యార్థులకు కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపు సాయంత్రానికి మీ మనసు అనేది తప్పకుండా తేలికపడుతుంది. అలాగే మంచి ఆనందాన్ని ఈరోజు మేము గడిపామనేటటువంటి ఒక ఊహ మీకు నిజమయ్యేలాగా రేపు మీకు ఉంటుందన్నమాట. ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం అయితే, మెరుగైనటువంటి ఉద్యోగం అయితే మీకు లభించబోతుందనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆర్థిక ఫలితాలను మీకు ఏదైతే ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలను పొందడం లేదని చెప్పి అనుకుంటున్న వారికి కూడా ఆర్థిక పరమైనటువంటి ధనలాభాలు కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి. అయితే ఒక స్త్రీ పరంగా మీరు మంచి అధికమైనటువంటి ధనలాభాన్ని కూడా చూడబోతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరంటే మీ యొక్క సోదర సోదరీమణుల్లో, మీ సోదర సోదరీమణుల్లో అంటే మీ అక్క చెల్లెల్లో ఎవరైనా కావచ్చండి, లేదంటే మీ భాగస్వామి తరపు నుంచి కావచ్చు. ఇలా ఎవరి ద్వారా అయినా కానీ అకస్మాత్తుగా మీకు ధనయోగం అనేది ఒక స్త్రీ ద్వారా అయితే కలగబోతుందనే చెప్పుకోవచ్చు.
తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.